మంచిగానే ఉన్నది. ఆడిన ఆడిన మరకలు ఉన్నాయి కానీ లేకపోతే మిలుక్కు అని మెరుసు. ఏం గతి అవైపోతాయి. చెదలు పట్టిన దానికన్నా చెడిపోయిందా? ఏది ఇది? దీని దిద్దుడు ఇంకా కాలే. ఈయనే పొద్దుకుతానే.
అత్త నాగరాదు, నీకేమైనా సింగులా కొంగులా? లింగు లింగు మన అంగి లాగేసుకుని ఆ చాకిట్లో నిలబడతావు. నేను తయారు కావద్దా?
నువ్వు ఎంత తయారైనా పందిరి గుంజకు పగ చుట్టినట్టే తీ.
అవ్వో ఈ పొలగాడు చందాలు అడుక్కొని అందాల పోటీకి పోయొచ్చిండు. ఇక గీ ఉరుకులాట పనికిరాదు, ఇన్నావా? చేసే పని తాత్పరంగా చేయాలి.
ఇక నువ్వు నాకు తినక చెప్పకే అనకదబ్బలాల గుత్తని అబ్బా. మనం తీర్పారు చేస్తే ఆడ తూర్పాలు పట్టుకొని పోతాడు ఎవడన్నా. ఏం చేస్తావు?
ఏం చేస్తా, ఈడికింతేనా ఏమనుకోని వచ్చి ఇంట్లో పడతా. అలా మునిగేదేమున్నది? అయినా పెళ్లి సామాను పోయినట్టు లింగు లింగు మని రెండు లింగాలు పోవడెందుకు? ఇంట్లో సామానేనే, నువ్వు పోయి తెత్తేంది?
ఒక్క గుద్దు కుత్తే డొక్కిడిచికపోయినా బక్కెద్దైనట్టు కావాలి నీ అక్క. ఇంట్లోనే ఏం చేస్తావే? గుడ్లు పెడతావా? పేనకాడ బువ్వకో కూరకో ఏమన్నా కొంటావని రమ్మంటే ఈయనే జగ్గెత్తమైందే.
కొద్దా నువ్వు కొనేది, దుకాణం అంతా కొని దూర్లో పెడతా అంటావు. ఏతులు 80 పనులు 12.
గీ ఆశ మాటలకే నేను కీసు అనిపించబుద్ధి అయితే పనాడు అక్క బల.
పోదాం కానీ గీ సంచి ఎందుకు? ఒకటి మంచిది పట్టుకొత్తేంది?
మంచిదంటే ఇప్పుడు దీనికి పెండాటిందానే?
ఏ కాదు గాయదోడా, ఒక కవరసుంటి పట్టుకోతే సూపుకు శృంగారం ఉంటుంది కానీ గీ మాసిపోయింది పట్టుకోతే నిన్ను గోషిగాడు అనుకోరా చూసి.
చూడని చూస్తే ఆల చూపులకే పాపం. ఇది ఎవరు అనుకుంటున్నావు? మా అమ్మమ్మ ముచ్చార్ల బక్కమ్మ ఇచ్చింది. నేనంటే దానికి అనేకమైన ప్రేమ. చిన్నప్పుడు నన్ను సంఖ దించేదనుకుంటావా? దించలే. బంగారు తల్లి కూసున్నదో నిలుసున్నదో కానీ నేనంటే కాయసు బాగా దానికి. అందుకే అది ఎల్లకాలం గుర్తుంటుంది. ఇది ఉంటేనే నాకు తిడుతుంటుంది. తెలిసిందా?
తెలిసింది.
పానాడుగా
అబ్బా ఎండ పాడుగాని బాగా కొడుతుంది. ఇంకా సంచి రాదు అడ్డం పెట్టుకుంటే ఎండకు.
కొంగుతో కొడితే చెంగుని ఎగురుతావమ్మా. ఇదేమన్నా చిత్ర అని బిత్తిరిదా అని అడ్డం పెట్టుకోను.
అయ్యో మా ఇళ్ళమే ఉలికి పడుతున్నావు, పగటాలై పెయ్యి బగ్మంటుందని ఏమన్నా ఏం నొత్తంది?
ఎండనంగా కొడుతుంది, పెయ్యనంగా మండుతుంది. ఓర్చుకోవాలి ఎవరి కోసం. ఇంత సుకుమారం అయితే ఎట్లా పిల్ల? పా నడు.
అవుతాం వెళ్తాందిరా.
బండి అన్నాక తాకుతుంది, రౌతం అన్నాక వెళ్తుంది. ఓర్చుకోవాలి ఎవరి కోసం. గింత మొలికాయ అయితే ఎట్లా?
అక్క నిన్ను ఇటువంటి మోర మాటలు మాట్లాడతావా అని నెత్తంతగా మరియానే అట్లయితేనే వింటావు. అడ్డగోలు అక్కెరాని అని చెప్పకు. చెప్పేమేం కావాలో.
2 కిలోల చక్కెర, అర్ధ కిలో గోధుమ పిండి, రవ్వ 1 కిలో, సరుపు ప్యాకెట్ కూడా ఇవ్వండి.
ఇంకా పసుపు కలర్ ఇయ్యాక.
ఓ మళ్ళా నువ్వు గిడున్నావానే?
లేదురా ఆడున్నా.
నీకు ఐదుకాల మాటలకు రీతి ఉండదేమే. ఓ మాట చెప్తాను అయితే పోటు కొడతాను.
అంటే నువ్వు అలుగుతావు కానీ నా దగ్గరికి వచ్చి గీడున్నావా అని అడుగుతాను. గేటరా ఏంటి చెప్పు.
నువ్వు పొద్దుగల పొలానికి నీళ్ళు పెట్టినావు కదా, నువ్వు ఇటు వచ్చినాక ప్రసాదం మలుపుకున్నాడు.
అవునా? వానికి మళ్ళీ ఏం పుట్టిందిరా? మంచిగున్నట్టే ఉండి పక్కల బల్యం అవుతాడు. వాడిని అల్లం పొట్టు రాకినట్టు రాక్తా కానీ. ఏయ్ నువ్వు సామాను కొనుక్కొని ఇంటికి పోయి, నేను పొలం కాడికి పోతా.
పోతే పోయినావు కానీ ఏతులకు పోయి ఎగిరెగిరి పడకు, మాటలు పైలం జారిపోగల.
నాకు తెలియదానే. అరే నువ్వు ఇప్పుడు ఎటు పోతానురా?
నేను పొలం కాడికి పోతానే.
నన్ను కెనాల్ కాడ దించావా?
సరే అయితే.
అయ్యో అయ్యో అయ్యో, సుక్క నీళ్ళన్న రాకుండా మొత్తం మలుపుకున్నాడు కదా. ఆగో మొత్తం వాంతో పోతానాయి. అరే మరి ప్రసాద్గా నీకు కొద్దిగానైనా మానవ అనిపిస్తలే అరా?
ఏందిరా మళ్ళీగా నేను నిన్నేమన్నారా?
అవ్వో నువ్వేమన్నా అంటావా? సొక్క పూసావు, ఏళ్ళు పెడితే ఈకవా, ఎన్న పెడితే నాకవు. ఈ నీళ్ళు మలుపుకున్నావు నువ్వు, ఆయనతో నా పొలం మలుపుకోపోయినావు. ఇల్లున్న దుబ్బ దూలబుక్కి బతకపోదునా?
నీ పొలాన్ని నేనెందుకు మలుపుకుంటారా? అన్ని బలు మాటలు కాకపోతే జాలీలు అంటే అందరి పాలు, నువ్వే పెట్టుకుంటావే, నేను పెట్టుకోదారా?
ఇగేంది కాదా మరి? నీ అయ్యగేసుకత్తా నువ్వు సగేసుకత్తావు, నీళ్ళను పెట్టుకోవా? మానం ఉండాలిరా మాట అనటానికి.
అరే మాటలు దాగుతున్నావురా మళ్ళీగా, నీ మైలపల్లి తీస్తా ఏమనుకుంటున్నావు మరి?
బురదలేసి తొక్కితే పరదా నేనంటే అడుగుతావు బోసిడికే. నాకేం చూపెడతావు? ఈ నీళ్ళన్నీ ఎక్కడిరా? మొన్నటిదాకా నా పొలం ఎండి గచ్చయినట్టు అయితే గా పత్తెంరాజు మా పంగకాళ్ళ మీద పడి కరెంట్ నీళ్ళు అడిగిన. ఇక అలా నువ్వు వచ్చి నాకు నీతులు చెప్పబడుతుంది.
దేవుడా.
నీ అక్క ట్రాక్టర్ తెచ్చి పొలం అంతా దొక్కితే మరి ఏమనుకుంటున్నావా?
మంచిగుండదు మరి.
సరేరా, కాలేలు బట్టి బదిలాను, నేను కాదంటలేను. నా పొలం అంతా ఎండిపోతుంది అందరం పెట్టినా.
నీ ఎండుకున్నా ఎల్లు తాత ఎరుగుతే నాకు ఎప్పని ఉంటున్నా నువ్వు? నా చెవులేక ముందు నువ్వు ఎట్లా మలుపుకుంటావురా నీళ్ళను?
సరే తప్పైంది తీరా.
తప్పు కాదు, ఇంకో తాప నువ్వు ఇట్లా చేసినావంటే నీ పుట్టుకే ఉంచా. మంచి కథ మంచి నేను, లేకపోతే సంచిలేసి మరి.
యా పక్క పక్క నుండి గీంత సాయం చేసుకోకపోతే ఎట్లరా, మా ఇల్లు కొంచెం పడతాను.
పక్క పంటి పొలం అయితే 2 బత్తాలు నాకు ఇస్తాను మరి. మళ్ళీ నేను అటు ఇటు పోయినాక మళ్ళీ నీళ్ళు మలిపోవా? రామ్ రామ్ చేస్తామరా.
ఏ నీ దొరకే మళ్ళీ తన పోరా, ఏమవుతావు?
అట్టిగానే అనుకున్నా నీళ్ళు మలుపుడు అంటే నేను ఊరుకునేటో నేనారా? నీ పొలం మంచుకుంటానికి మంది కొంపలం వస్తావురా?
పోయొచ్చిన పొలం కాడికి ఏమన్నాడు ఆయనే?
ఇంకేమంటాడు, నోరు మెదపలే కాలు కదపలే. ఈ మల్లిగంతో పెట్టుకుంటే నలమొకం అవుడేనా? 40 జోకి 4 కొసరేసి వచ్చినట్టు నాము.
నమ్ముతా కానీ మళ్ళీ నీళ్ళు కట్టొచ్చినావు మనకు?
మాకైతే కానీ సామాన్ గిట్లా కొనుక్కొచ్చినావా?
కొనుక్కొచ్చిన, ఇప్పుడే వచ్చిన. నేను ముందు నువ్వు వెనుక అంతే.
ఏంది సామాన్ గీ సంచిలో తెచ్చినావు? మా అమ్మమ్మ ఇచ్చిన సంచి ఏది?
నీ సంచి నాకే మెరక, నాకెన్నడిచ్చినావు నువ్వు? ఎందుకు మందిని కట్టి చేస్తావు నువ్వు?
నీకు ఇయ్యలేదా లేకపోతే సంచి ఎందుకని ఏమన్నా వారేసి వచ్చినావా? పొద్దుట సంచి చూస్తానే ఆ సంచిని చూస్తేనే ఓకారిస్తావు నువ్వు.
నీతో పరష్కమాడుతున్నా నేను? ఎందుకు నా మాట అంటే నీ తూటుపడ్డ షాట లెక్క చూస్తావు? సంచి నాకు ఇస్తే రేపోదునా?
నువ్వు ఎన్ని చెప్పినా నాకెందుకో నీ మీదనే అనుమానం వస్తుంది. అది ఒక్కటే ఉందే మా అమ్మమ్మ గుర్తుగా. పా ఆ సంచి ఏడవైంది వెనుకలాడదాం పా.
ఏ అది ఏడవైందో ఎందుకు తీ.
పోయిందని ఊకుంటావానే? పానవసాన్ని సంచి పోతే నీకు మంచిగా అయింది అనిపిస్తుందా? పా దొరకవాటకంతా పా. సంచిని ఎట్లా పోగొడతాను నేను?
రజనక్క, ఓ రజనక్క,
ఏంద్రా మౌనిక,
మా ఆయన ఇంటికాడ సంచి పోయిందంటుండు, మీ ఇంటికి ఇట్లా వచ్చిందా?
మీ ఆయన గీడికి ఎందుకు వచ్చిండు? ఆ సంచి గీడెక్కడిది? లేదురా, మా ఇంట్లోనే బొచ్చడు సంచులు ఉన్నాయి, ఆ మందు బత్తాల సంచులు.
మరి సంచి ఏడవైనట్టు.
మీ సంచులుగా ఉన్నాయి మా.
అపర్ణ ఉన్నవారా? మా ఇంటికాడ మా ఆయన సంచి పోయింది అంటుండు, మీ ఇంటికాడ ఉన్నదా?
మీ సంచి మాకెందుకు, మా ఏ రెండు సంచులు ఉన్నాయి పట్టుకోవో.
నువ్వు ఇచ్చిన ముక్కిడోడు తీసుకునే బాపతి కత్తి.
పెద్దవా, ఓ పెద్దవా, మీ అల్లుడు సంచి పోయిందంటుండు, ఈడగిట్లు ఉన్నదా?
ఏంది బిడ్డ? అల్లుడు సంచి తెచ్చి తెచ్చిన కాళ్ళు వచ్చినాయి సంచికి. అల్లుడు తెచ్చి ఈడ పెడితే ఇక సామానుకు, షాప్కు, కూరగాయలకు అన్నిటికీ తీసుకొని పోతున్నా ఆ సంచి.
ఈ లేకిడోడు ఏడ మర్చిపోయిండో ఏమో, ఈ సంచి గురించి నన్ను తిప్పలు పెడతాను పొద్దున్న నుంచి.
నీ అవ్వ బంగారం అసలు సంచి ఏమో ఇట్లా పడే తిరిగినా అది ఏడవైంది, ఎవనికి దొరికింది? అమ్మమ్మ నీ బంగారం అసలు చచ్చిపోయింది కాదు అమ్మమ్మ. అమ్మమ్మ నువ్వు ఇచ్చిన సంచి కాపాడుకోలేదు కాదు అమ్మమ్మ. నువ్వు పట్టి పట్టిస్తే పట్టింపు లేకుండా చేసిన కాదు అమ్మమ్మ. నన్ను కొట్టమ్మమ్మ, నన్ను తిట్టమ్మమ్మ.
ఏందిరా గీడికా చేరుతావు?
నా CHEYYISANCHI వేయిందిరా.
పిత్తత్తలే అని నెత్తంత కొట్టుకున్నట్టున్నది నీ కథ. సంచిపోతే గింతైనా వేరు తాడరావడనా?
నీకేం ఏర్పడుతుందిరా నా బాధ? కప్పు ఉబ్బినట్టు ఉబ్బినావు.
పొలం కానేమో మొగం లెక్కెగిరి గీడికొచ్చి ఆడదాని లెక్కేరుతాను ఏందిరా?
అసలు ఇదంతా నువ్వు చేయబట్టేరా. నీ మీద కోపంతో నీ సంచి ఎన్నో మర్చిపోయినా. నీ పంది పిల్లలు మలగాలి కదా.
అబ్బా నడుం బారా.
అమ్మమ్మా
ఓరు మూడ కొడుక, నీకేం పుట్టిందిరా? నన్ను ఎట్లా పడితే అట్లే కొడుతుంది. నడువిరిగినా కాలురిగినా. ఓ అయ్యా.
సంచికి అంతలేవడో నలిచింది కానీ వచ్చినవానే
వచ్చినా.
దో నిన్ను అడిగి దండగతి. పానం లెక్క చూసుకునే నాకే దొరకలేదు సంచి, నీకేం దొరుకుతుంది? పానం అంతా గవరైతుంది. బుక్కడంతా భూవేసుకురావే, ఆకలి అవుతుంది.
సంచే మా అమ్మమ్మ ముత్యాల పక్క ఇచ్చిన సంచే. అమ్మమ్మ సంచి దొరికింది. ఈ సంచి ఎక్కడ దొరికిందా నీకు?
ఇవ్వరిదాకా కుక్క కుక్క పోయినావు కదా పొలం కాడికి, పొంగ పొంగ బాల వల్ల జాలర్ కాడ పడ్డది, ఆయన పట్టుకొచ్చిన.
అబ్బా thanks.
ఈ దిక్కుమాలి సంచి కోసం నన్ను పొద్దున్న నుంచి తిప్పలు పెట్టినావు. ఇప్పటి నుంచి గీ సంచులనే తిను, సంచులనే వండు, సంచితోనే ఉండు. నేను మాత్రం మా అవ్వగారింటికి పోతా. నువ్వు మళ్ళీ ఎన్నిసార్లు పిలిచినా ఎన్ని పంచాయతీలు పెట్టినా నేను రానే రాను చూడు.
అమ్మ గట్ల కాదే అమ్మ మౌనిక. అమ్మమ్మ.
అమ్మమ్మ తింటే తీరం పడతలే, పంటే తీరం పడతలే, ఏం పుట్టింది అసలు?